హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ అనగా ఈబీసీ నేస్తం అలాగే వైఎస్ఆర్ చేయూత పథకాలకు సంబంధించిన అర్హత కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఊహించని శుభవార్త చెప్పారండి. సో వీరందరి ఖాతాలకు కూడా డబ్బులు అయితే మనకు ఈ రోజు నుంచి అయితే అందరి ఖాతాలోకి పడబోతున్నాయి. సో ఏ బ్యాంక్ అకౌంట్లలోకి అందరికంటే ముందుగా ఖాతాల్లో పడడం జరుగుతుంది, ఎవరెవరికి ఏ టైంలో అనగా ఏ బ్యాంక్ అకౌంట్కి ఏ టైంలో ఏ జిల్లాల వారికి ఏ రోజున, సో ఇదంతా కూడా నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు మీకు ఈ యొక్క చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, డబ్బులు కనుక మీకు పడకుండా ఉంటే ఈ వీడియోని ఒక లైక్ వేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేసి పూర్తిగా చూడండి. ఒకవేళ మీరు చూస్తున్నటువంటి మీకు డబ్బులు కనుక ఆల్రెడీ క్రెడిట్ అయి ఉంటే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో వీడియో కింద కామెంట్ సెక్షన్లో అయితే నోట్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు, అంటే నేను కూడా తెలుసుకుంటాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా మహిళలకు సంబంధించి అప్డేట్ అనేది వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్కి ముందుగా ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. సో ఒక్కొక్క మహిళ ఖాతాలోకి రీసెంట్లీ మనకు డబ్బులు అయితే విడుదల చేశారన్నమాట. సో డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు చాలామందికి ఇంకా కూడా ఖాతాల్లోకి క్రెడిట్ అయితే కాలేదు. అంటే ఈ డబ్బులు అనేది ఎలక్షన్స్కి ముందుగా మనకు ఖాతాల్లోకి అయితే వేస్తామని చెప్పారు. అయితే దీనిపైన మనకు పూర్తి వివరాలు ఒక అప్డేట్ రూపంలో అయితే వచ్చాయన్నమాట. సో దీన్ని అయితే నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలనైతే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి మేమైతే ట్రాన్స్ఫర్ చేస్తామని, అనగా డీబీటీ పద్ధతిలో direct beneficiary transfer, so D B T పద్ధతిలో నేరుగా అయితే విడుదల చేస్తామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పటి వరకు మహిళల ఖాతాలోకి మూడు విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత డబ్బులను కూడా విడుదలైతే చేశారు. నాలుగో విడత డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు చాలామంది ఖాతాలలోకి మార్చి పదో తేదీ పన్నెండో తేదీ వరకు అయితే డబ్బులు పడ్డాయి. మార్చి పది పన్నెండు తర్వాత చాలామందికి డబ్బులు అనేది క్రెడిట్ కాలేదు. ఎందుకనంటే మనకు ఆ టైంకంతా కూడా ఎన్నికల కోడ్ అయితే రిలీజ్ చేశారు. సో ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ చేసిన తర్వాత ఎన్నికల నియమావళి ప్రకారం చూసుకుంటే కొత్త పథకాలను అనగా ఓటర్లను ఆకర్షించే విధంగా కొత్త పథకాలను తయారు చేయడం కానీ, అలాగే ఈ యొక్క కొత్త పథకాల ద్వారా ఓటర్లను మభ్యపెట్టడం కానీ, ఆకర్షించడం కానీ, తమ పార్టీకి ఓటు వేసే విధంగా తయారు చేసుకోవడం కానీ ఇలాంటివేవి కూడా చేయకూడదని ఎన్నికల నియమావళి అయితే మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే రిలీజ్ చేసిందనమాట. సో ఈ యొక్క ఎన్నికల రూల్స్ ప్రకారం చూసుకుంటే కొత్త పథకంగా మనం ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ అయిన తర్వాత విడుదల చేస్తే చేయూత కొత్త పథకం అయిపోతుంది. కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక పక్క ప్రణాళికగా ఈ యొక్క ఎలక్షన్స్ కంటే ముందుగా, అనగా ఎన్నికల కోడ్ అనే దానికి రాకముందే ముందుగానే ఈ యొక్క చేయూత డబ్బులకైతే మనకు కంప్యూటర్లో బటన్ అయితే నొక్కేశారన్నమాట. నొక్కినప్పుడు చెప్పారండి, మనకు మరో నాలుగైదు రోజుల్లో ఎన్నికల కోడ్ అయితే వస్తుంది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా మీకు డబ్బులు వేయడానికి అయితే అవకాశం ఉండదు కాబట్టి ముందుగానే బటన్ నొక్కుతున్నాను. మీకు నాలుగైదు రోజుల పాటు రేట్ అయినా మీ అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయని సీఎం జగన్ గారు అయితే ప్రకటించారన్నమాట. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పది పన్నెండో తేదీ వరకు మార్చి నెలలో డబ్బులు అయితే క్రియేట్ అయ్యాయి. కానీ ఇక తర్వాత నుంచి అడపాదడప కొంతమందికి మాత్రం అక్కడక్కడక్కడ పడ్డాయి. సో తర్వాత కంప్లీట్గా ఆపివేశారన్నమాట. అయితే మనకు ఈ యొక్క లబ్ధిదారులు చూసుకుంటే దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది ఈ చేయూత పథకానికి అర్హులున్నారు. ఈ ఇరవై ఎనిమిది లక్షల మందిలో మనం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూసుకుంటే ఒక పది లక్షల మందికి పదిహేను లక్షల మంది వరకు క్రియేట్ అవుతాయి. మిగిలినటువంటి వారందరికీ అలాగే డబ్బులు అయితే బ్రేక్ అయిపోయాయి అనమాట. సో ఈ యొక్క బ్రేక్ అయిపోయినటువంటి డబ్బులన్నీ కూడా మనకు ఎప్పటి నుంచి ఖాతాలలోకి పడతాయంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏప్రిల్ ముప్పై తేదీ నుంచి మనకు మే పది ఐదో తేదీ వరకు, అంటే మనకు ఎలక్షన్స్ పదమూడు అనమాట, మే ఐదో తేదీ వరకు ఈ డబ్బులు అయితే ఖాతాల్లోకి పడతాయన్నమాట. సో మొత్తం మీద మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేయూత పథకానికి సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో మొత్తం మీద మనకు ఈ యొక్క ముప్పై తేదీ నుంచి ఐదో తేదీ వరకు దాదాపు ఒక వారం రోజుల పాటు ఈ యొక్క ఆగిపోయినటువంటి చేయూత పథకానికి సంబంధించిన నిధులన్నింటినీ కూడా మొత్తం అందరి ఖాతాల్లో కూడా డిస్పాచ్ అయితే చేస్తారన్నమాట, అంటే ట్రాన్స్ఫర్ చేస్తారు. సో మీకు ర్యాండమ్గా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడిపోతూ ఉంటాయి. అయితే ఈ యొక్క ఎలక్షన్స్కి ముందుగా మరొక అప్డేట్ ఏంటంటే ఎవరైతే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి అర్హత ఉండి కూడా డబ్బులు పడకుండా ఉన్నాయో సో అటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారన్నమాట. ఎందుకంటే మాకు మనకు ఈ యొక్క ఎన్నికలు కూడా రాకముందే జగనన్న మనకు విద్యా దీవెన నాలుగో విడత డబ్బులను కూడా అయితే విడుదల చేసేసారండి. సో కాబట్టి మనకు డబ్బులు అవి కూడా అయితే పడతాయన్నమాట. ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా శుభవార్త అయితే రావడం జరిగిందండి. సో ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి అర్హులు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు ఎన్నికల కోడ్ అనే దానికి ముందుగానే విడుదలైతే చేస్తారన్నమాట. సో మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. సో మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయలు అంటే మనకు ఇప్పటి వరకు చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు వరకు చూసుకుంటే రెండు విడతల డబ్బులు విడుదల చేస్తారు ముప్పై వేలు. సో ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా రెండు వేల ఇరవై నాలుగున మనకు రీసెంట్లీ ఎన్నికల కోడ్కి ముందుగానే ఇది కూడా లాంచ్ అయితే చేశారన్నమాట. సో నలభై ఐదు వేలు అనగా పదిహేను వేల రూపాయలు చివరి విడతల డబ్బులను కూడా అయితే విడుదల చేయడం జరిగింది. సో మొత్తం మీద మనకు ఈ యొక్క చేయూత అలాగే ఈబీసీ నేస్తం డబ్బులను కూడా మనకు విడుదల అయితే చేస్తారండి. ఈబీసీ నేస్తం వచ్చేసి మనకు ఈ యొక్క ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో సో వాళ్ళ ఖాతాలకైతే క్రియేట్ అయితే చేస్తారన్నమాట. అయితే ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది మనకు ఈ నెల ముప్పై నుంచి స్టార్ట్ చేస్తారు. అలాగే విద్యా దీవెన కూడా ప్రస్తుతానికి మనకు ఇరవై ఐదు నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి మొత్తం కూడా మనకు వచ్చే నెల అనగా మే ఐదో తేదీకంతా కూడా అందరికీ డబ్బులు అందరికీ ఎవరెవరికి పెండింగ్స్ ఉన్నాయో ఈ చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, అలాగే వీటితో పాటుగా మనకు ఈ యొక్క ఆ విద్యా దీవెన ఏదైతే ఉందో సో ఇవన్నీ కూడా అయితే మనకు కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ మనకు పదమూడో తేదీని ఎలక్షన్స్కి అయితే వెళ్తారన్నమాట. ఎలక్షన్స్ లోపల మనకు ఈ యొక్క స్కీమ్స్ అన్ని కూడా అయితే అమలు చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి ఇప్పుడు మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కనుక చెక్ చేసుకుంటే తప్ప మీకు డబ్బులు అయితే పడవండి. ఎందుకంటే ఎవరైతే అర్హులు ఉన్నారో సో అటువంటి వారికి మాత్రమే డబ్బులు పడతాయి. కాబట్టి ఒకవేళ మీరు చెక్ చేసుకున్నప్పుడు అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదా, ఆ లింక్ ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ని చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకున్న తర్వాత మీ ఖాతాల్లో కనుక డబ్బులు కనుక పడితే ఎలా వస్తుందంటే మీకు అప్రూవల్ అని కానీ సో ఇట్లాంటివి అయితే మీకు స్టేటస్లో కనిపిస్తాయి. ఒకవేళ మీకు not eligible కానీ ఇట్లాంటి ఎర్రర్స్ ఏమైనా సరే మీకు కనుక కనిపిస్తే మీకు పవర్ కన్సంప్షన్ అంటే పవర్ కరెంట్ బిల్ అనేది ఎక్కువ రావడం కానీ సో ఇట్లాంటివి కనుక మీకు అక్కడ కనుక ఏదన్నా స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు కనుక మీకు కనుక కనిపించినట్లయితే మీరేం చేయాలంటే డైరెక్ట్గా మీ యొక్క సచివాలయానికి అయితే వెళ్ళి మీ యొక్క డాక్యుమెంట్స్ అయితే మీరు రీసబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ నెల ముప్పై నుంచి డబ్బులు పడతాయి కాబట్టి ఈ లోపల మీరు చెక్ చేసుకొని మీకు ఏదైనా కనుక ఎర్రర్ కనుక కనిపిస్తే ఆ ఎర్రర్ని నాకు కామెంట్ సెక్షన్లో అయితే నోట్ చేసి చూపించండి. సో నా మీరు కామెంట్ కనుక చేస్తే నేను దానికి మీకు రిప్లై ఇచ్చి మీకు డబ్బులు పడే విధంగా అయితే నేను మీకు కరెక్ట్ సజెషన్ అయితే ఇచ్చి మీకు డబ్బులు పడే విధంగా అయితే నేను హెల్ప్ అయితే చేయగలుగుతాను. సో కాబట్టి దయచేసి వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు కామెంట్ సెక్షన్లో అయితే మీరు కామెంట్ చేయండి. మీరు పేమెంట్ స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఆ యొక్క స్టేటస్ని చెక్ చేసుకొని ఆ యొక్క స్టేటస్ ద్వారా మీ యొక్క మీకు స్టేటస్ అనేది ఏముందో సో మీకు అప్రూవ్డ్ అని ఉందా లేదా మొత్తం క్లారిటీగా చెప్పండి. ప్రతి ఒక్క కామెంట్కి కూడా నేనైతే రిప్లై ఇస్తానండి. సో మీరు దయచేసి కామెంట్స్ అయితే చేయండి. మనకు ఈ నెల ముప్పై నుంచి డబ్బులు అయితే పడతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కనుక షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.